Welcome to V V W news. సొసైటీలు బలోపేతం కావడంతో పాటు రైతులు బాగుండాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్టు డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు అన్నారు. డీసీసీబీ బ్రాంచ్ లో ఆయన మాట్లాడుతూ సొసైటీలను లాభాల బాటలోకి తీసుకొస్తున్నామన్నారు. రైతులు లేకపోతే సొసైటీ, డీసీసీబీ లేదన్నారు.
లాభాల బాటలోకి రావడానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కల్పించడానికి సెంట్రల్ బ్యాంకు ముందుకుంది. మేము అందుకని ఇవాళ నేను చూసి వెళ్దామని వచ్చాను. సెంట్రల్ బ్యాంకు తాలూకు ముఖ్య ఉద్దేశం సొసైటీలు బలోపేతం కావాలి, రైతులు బాగుండాలి. అందుకనే రైతాంగానికి ప్రథమ స్థాయిలో సెంట్రల్ బ్యాంకు చేసే కొన్ని పనులున్నాయి. అవే రైతు ప్రమాదవశాత్తు మరణిస్తే ఇప్పుడు రెండు లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఏదో సేవకు పాము పుట్టినా లేదంటే యాక్సిడెంట్ల వల్ల చనిపోయినా రైతు లేనిదే సొసైటీ లేదు, బ్యాంకు లేదు. ఇది రైతుల గురించి ఏర్పడినటువంటి సంస్థలు ఇవి. అందుకు రైతులకి ఇన్సూరెన్స్ కంపెనీస్తో మాట్లాడుతున్నాం. మినిమం ఐదు లక్షల సరే ఉండాలని చెప్పి. అలా సాధారణంగా చనిపోతే చిన్నప్పుడు మాతో ప్రయాణం చేస్తున్న రైతు పద్దెనిమిది ఏళ్ళ సొసైటీలో మెంబర్ అయ్యాడు. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ వరకు సొసైటీలో చనిపోయే వరకు సొసైటీ మెంబర్గానే ప్రయాణం చేస్తాం. అట్లాంటి రైతు అనుకోకుండా నార్మల్ డెత్ అయినప్పుడు కూడా ఆయనకి ఇప్పుడైతే మేము యాభై ఎనిమిది లోపు అయితే ముప్పై వేలు ఇస్తున్నారు. యాభై ఎనిమిది సంవత్సరాలు దాటితే as per regulatory insurance regulatory commission ప్రకారం పదిహేను వేలే ఇస్తున్నారు. దీన్ని సడలించి ఒక లక్ష రూపాయలు అని చెప్పి మినిమం ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ ప్రీమియము అవసరమైతే society and bank, central bank రెండు కలిపి ఆప్కాబ్ను కూడా అడిగాం, ఎరువులు ఇచ్చాం, వాళ్ళ ద్వారా వెళ్తున్నాయి. మిగతా వాళ్ళు కూడా సమకూరుస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఇప్పుడే అడిగారు గోడౌన్ లేదని, గోడౌన్ సదుపాయాలు లాంటివి సమకూరుస్తాం. అది సాధ్యాసాధ్యాలు చూసుకొని లైసెన్సులు కూడా ఇచ్చి ఆ ఇబ్బంది లేకుండా చేస్తాం. ఏ ఏదైతే సొసైటీలు ఉన్నాయో అవి లాభదాయకంగా వచ్చేటట్టు డివిడెండ్ రైతుకు అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాం.
ఇచ్చారు
ఇది ఉద్దేశం.
సార్. ఖరీఫ్లో ఎంత ఇచ్చారు సార్ రుణాలు? ఖరీఫ్ సీజన్ సార్
ఖరీఫ్లో అంటే యాక్చువల్లీ బ్యాంకు తాలూకా ఉద్దేశం అయితే మాకు మూడు వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం తాలూకా మా టార్గెట్.
ఖరీఫ్ లక్ష్యం ఖరీఫ్
ఖరీఫ్ సీజన్కి ఐదు వందల డెబ్బై రెండు కోట్లు, ఖరీఫ్ సీజన్లో ఐదు వందల డెబ్బై రెండు కోట్లు ఇవ్వాలి ఈ జిల్లాలో పెట్టుకున్నాం.
ఖరీఫ్
దాన్ని పూర్తి స్థాయిలో చేశాం. అది కొన్ని సొసైటీలు ఇబ్బందుల్లో ఉన్నా అక్కడ కూడా కొద్దిగా అధిగమించి ఐదు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల వరకు ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో central bank either society or bank రెండు రకాలు కూడా ఇచ్చుకొస్తుంది.
రెడీ
రబీకి దాన్ని మించి ఇవ్వాలనుకుంటున్నాం. అవసరం ఎంత అయితే అంత ఇవ్వాలనుకుంటున్నాం. ఐదు వందల డెబ్బై రెండు కోట్లు అంటే ఇది ఖరీఫ్ సీజన్లో ఎక్కువ పంట వస్తుంది. రబీ సీజన్లో వర్షాధారం మీద పండే పంటలు ఉంటాయి. అందుకని దానికి తగ్గట్టు ఎంత అవసరం అంత ఇవ్వడానికి ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, కొత్త బ్రాంచ్లు ఏమైనా ప్రపోజల్ ఉంది సార్ పెట్టేది?
ఆల్రెడీ ఆరు బ్యాంకులు ఇంకా కొత్త బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పటికే ముప్పై రెండు ఉన్నాయి. ముప్పై రెండు కాకుండా ఇంకా కొత్త బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేయడం రిజర్వ్ బ్యాంక్ ఆల్రెడీ అప్లై చేశాం. అవి అర్బన్ అనకాపల్లి జిల్లాలో ఇంకొక నాలుగు చేస్తాం.
ఎక్కడెక్కడ సార్? ఆరు బ్యా-
విశాఖపట్నం జిల్లాలో ఒక రెండు, నాతవరం ఉందా, మాకవరపాలెం, నాతవరం, ఇంకా కొన్ని ప్రపోజల్.
నాతవరం నాతవరం మాకవరపాలెం
చింతపల్లి ఆల్రెడీ ఉన్నట్లుంది
బ్రాంచ్ లేదు, బ్రాంచ్.
బ్రాంచ్ అది కూడా.